విజయనగరం ఉత్సవాల్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఎమ్మెల్యే పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతిరాజు పిలుపునిచ్చారు. ఆమె మీడియాతో మాట్లాడుతూ మన సాంప్రదాయాలను ప్రతిబింబిస్తూ సంస్కృతిని చాటి చెప్పేలా విభిన్నంగా ఉత్సవాలను నిర్వహిస్తామని ఆమె తెలిపారు. వాటి వివరాలు మీకోసం.
అది మరి ముందు చూసుకుంటారు. చూసి వాళ్ళకి పర్మిషన్ బ్యారికేడింగ్ ఎప్పుడు మొదలెడతారు?
పండగ సందర్భంగా మనం విజయనగరం ఉత్సవాలు చేస్తున్నాం. అయితే అమ్మవారి పండుగ సందర్భంగా, ఉత్సవాల సందర్భంగా ప్రతి రోడ్డు అమ్మవారి గుడితో సహా అన్- ప్రతి ఈవెంట్ ఏరియా కూడా మనం వెళ్ళి చూ డైరెక్ట్గా చూడటం జరిగింది.
నాడు ఏలు కనబడ
అయితే అందరు అధి- అధికారులు, కలెక్టర్ గారు, అలాగే ఎస్పీ గారు, అందరు అధికారులు, మున్సిపల్ కమిషనర్ గారు అందరు కూడా వచ్చి ఆ, మా- బాగా సహకరిస్తున్నారు. అయితే రోడ్ రిపేర్లు కానివ్వండి, కాలువలు కానివ్వండి, లైటింగ్ కానివ్వండి, safety safety and police issues అన్ని విధాలు కూడా అన్ని ఏరియాస్ని పరిశీలించటం జరిగింది.
నాయుడు కొంచెం వెనక్కి వైరు.
అలాగే ఈరోజు మార్నింగ్ కూడా స్వచ్ఛతా హి భారత్ అనే ప్రోగ్రామ్ బిజీ స్టేడియంలో పిల్లలు స్వయంగా వాళ్ళ ఇంట్లో నుంచి కూడా చిన్నారులు కూడా చీపుర్లు తీసుకొని వచ్చారు. అదంతా కూడా క్లీన్ చేయటం మార్నింగ్ జరిగింది. అయితే ఆ, ప్రతి ఒక్క ఏరియాని మనం ఉత్సవాల కోసం ప్రిపేర్ చేస్తున్నాము. అలాగే మనం ప్రతిసారి ఫ్లవర్ షో కానివ్వండి, పెట్ షో కానివ్వండి, అలాగే ఫుడ్ ఫెస్టివల్ కానివ్వండి, ఆ, అలాగే హెలికాప్టర్ లై రైడ్ రా- ఆ, రాజీవ్ స్టేడియంలో, అలాగే అయోధ్య ఆ, అయోధ్య మైదానంలో ఇక్కడ కూడా నాటకాలు అన్నీ కూడా ఉంటాయి. సో అందరు కూడా, ప్రజలందరూ కూడా ఈ ఆ, పైడితల్లి అమ్మవారి ఉత్సవాల్లో పా పాల్గొనాలని, అలాగే పైడితల్లి అమ్మవారి ఆశీస్సులు కూడా గు- ఆ, ఏ- ఆ, గుడిలో ఆ, వెళ్ళి పైడితల్లి అమ్మవారి ఆశీస్సులు కూడా తీసుకొని దీంట్లో పాల్గొ పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.